Hi friends, welcome back to Purnima family channel. ఇది వచ్చేసరికి ఏంటంటే ఈ సమ్మర్ హాలిడేస్ వేడికైతే తట్టుకోలేక బాగా వేడిలోకి అయితే వెళ్ళిపోదాం అనుకున్నాము. అంటే సమ్మర్ హాలిడేస్ ట్రిప్లు అయితే ప్లాన్ చేయాలి కదండి. అయితే ఫస్ట్ ట్రిప్ అనమాట సమ్మర్ హాలిడేస్ రాయగడ మజ్జిగైరమ్మతల్లి గుడికి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి ఒరిస్సాలోని రాయగడలోని ఒక ప్రసిద్ధి ఆలయం అండి. అమ్మవారిని మజ్జి గదిలోని వెలసిన తల్లిగా పిలుస్తారు. ఎందుకంటే ఆమెను రాజు తన కోట మధ్యలో గదిలోనైతే ప్రతిష్ఠించాడు. ఇది అమ్మవారి చైత్రోత్సవాలకు ప్రసిద్ధి చెందినది. దీనిలోని నూట ఎనిమిది మంది రాళ్ళు అయితే పాల్గొంటారు. అమ్మవారు పట్టణ ప్రజలు రాత్రి వేళల్లో కాపాడుతారని చాలా బాగా నమ్ముతారండి. మీలో ఎవరైనా ఇంకా ఈ అమ్మవారి గుడికి వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి. చాలా ప్రసిద్ధి చెందిన అమ్మవారు. ఇక్కడ వచ్చేసరికి ఎండలు అయితే మామూలుగా లేవు. దాంతో మా కాలుకైతే చెప్పులు లేవు, అవి స్టాండ్లో పెట్టేసి వచ్చేసాము. ఇక్కడ మా పాప అయితే ఎండకు తట్టుకోలేక కాళ్ళు అయితే కాలిపోతున్నాయి, పరిగెట్టి వెళ్ళిపోయిందనమాట. కొంతమందికి సెన్సిటివ్గా ఉంటాయి ఏంటో కాళ్ళు. మా అమ్మాయి అయితే ఎండలో కానీ నడిస్తే మాత్రం కాలుకి బొబ్బులు అయితే వచ్చేస్తాయండి. ఎండలో అసలు ఎక్కువగా నడలేదు. ఇక్కడ సైడ్ అరుగులా ఉన్నది కదండి, ఇక్కడ అయితే అందరూ కూర్చోడానికి అయితే బాగుంటది. అలాగే ఎవరైనా వంటలు అయితే చేసుకోవాలంటే ఇక్కడ సామాన్లు అయితే ఉంటాయి, తప్పకుండా తీసుకొని చక్కగా వండుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి బండికి అయితే పూజ అయితే చేస్తున్నారు పంతులు గారు. మాక్సిమం ఈ గుడికి వచ్చిన వాళ్ళందరూ మాక్సిమం వంటలు అయితే చేసుకుంటారండి. వంటలు అయితే వండుకొని చక్కగా అమ్మవారికి అయితే కోళ్ళు అయ్యి మొక్కుకొని అవి కోసుకొని తింటారు. మాకైతే ఇంకా అంత టైం లేదు, అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. చూసారు కదా సరౌండింగ్ అది ఇంకొంచెం అయితే ఇంప్రూవ్ జరిగింది. మేము ఈ అమ్మవారి గుడికి దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ పైన అయితే అవుతుందండి అమ్మవారి గుడికి అయితే వెళ్ళి. మా పిల్లలు చిన్నప్పుడైతే పుట్టిన వెంటనే మొక్కుబడికి తీర్చుకోవడానికి అయితే ఈ గుడికి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసరికి అక్కడ వాటర్ అయితే ఉందండి, చక్కగా వాటర్ అయితే పెట్టారు. ఎండలోని పరిగెట్టుకుంటూ వచ్చి ఇక్కడ వాటర్లోనైతే కాళ్ళు అయితే తడిపేసుకుంటున్నారు గబగబాన. ఎందుకంటే కాళ్ళకి ఏ బొబ్బులు రాకుండా వెంటనే చల్ల నీళ్ళు పెడితే తగ్గుతుంది కదా, అందులోనైతే చక్కగా కాళ్ళు అయితే పెట్టేశారు. రాయగడలోని ఎండలు ఎక్కువ ఉండడం కారణంతో ఇలాగా పెడితే అందరూ కాళ్ళు అయితే అందులో పెట్టుకొని చక్కగా చల్లబడతారని చెప్పేసి దానికోసమే ఇది పెట్టినట్టుగా ఉంది. మేమైతే ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నామండి ఆల్రెడీ. మేము కరెక్ట్గా క్వార్టర్లెస్ ట్వెల్వ్కి అయితే వచ్చాము. ట్వెల్వ్కి అయితే డోర్ క్లోజ్ చేసేస్తారటండి. అమ్మవారికి అయితే భోగం అయితే పెడతారు కదా. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ అనమాట. నేను ఇంకా బయట నుంచే గుడి తీసాను వీడియో. మేమైతే కరెక్ట్ టైంకి అయితే వెళ్ళామండి దర్శనానికి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఏమాత్రం కొంచెం టైం అటు ఇటు అయినా ఒక వన్ అవర్ టూ అవర్స్ దగ్గర అయితే వెయిట్ చేయాలటండి. చూసారు కదండి, మీకు అక్కడ స్క్రీన్ మీద అమ్మవారిది లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది అక్కడ స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేస్తున్నారు. అమ్మవారికి అయితే దండం పెట్టేసుకోండి మీరు కూడా. మీకు ఏ కోరికలున్నా చక్కగా తీరుస్తారు అమ్మవారు, తప్పకుండా కోరుకోండి. మేమైతే అసలు ట్రిప్స్ ప్లాన్ చేసి చాలా అయితే అయిపోతుంది. ఎందుకంటే పిల్లలకి స్కూల్ అవి కొంచెం హాలిడేస్ అవి లేక బిజీ షెడ్యూల్లోనైతే మేము ట్రిప్స్ అయితే అస్సలు ప్లాన్ చేయలేకపోతున్నాము. ఈసారి అయితే ఫస్ట్ అమ్మవారి ట్రిప్ అయితే జరిగింది. ఇంకా ముందు ముందుకి ఇంకేం ట్రిప్స్ వెళ్తామా అనేది తప్పకుండా మీకైతే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి బయట అయితే పూజలు అయితే చేస్తున్నారు. కిందన అమ్మవారికి అయితే దీపమాది పెట్టి చక్కగా పూజలు అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ అమ్మవారికి రక్ష అయితే కడుతున్నారండి అందరూను. మీలో ఎంతమంది ఇలా గుళ్ళకి వెళ్తే తప్పకుండా రక్షని కడతారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే మజ్జిగైరమ్మ తల్లి గుడికి వెళ్తే తప్పకుండా తీసుకోవాల్సింది రక్ష ఒకటి ఉంటుందండి. తాయెత్తులవిని అమ్మవారి అయితే ఇస్తారు, అవి చక్కగా తీసుకోండి, చాలా మంచిది.
పిల్లలకి ఏమైనా కడితే వాళ్ళకి ఎలాంటి భయాలు అనేవి లేకుండా ఉంటాయి. అందువల్ల అక్కడ రక్ష అయితే ఉంటుంది, తప్పకుండా తీసుకోండి. ఇక్కడ వచ్చేసరికి ఇంకా దర్శనం చేసుకొని ఇంకా అలా బయటకైతే అయితే వచ్చేస్తున్నాము. చూసారు కదా ఎంతమంది అయితే కోరికలు కోరుకొని ఇలా రక్ష అయితే కట్టారనేది చూసారు కదా. మీలో ఎవరైనా రాయగడ అమ్మవారి గుడికి వచ్చారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మేము బయటికి వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి మీరు కూడా వీడియోలో నుంచి అయితే బయటికి వెళ్ళిపోకండి. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంటుంది. ఎందుకంటే వెళ్ళిపోయిన వాళ్ళమే వెళ్ళిపోకుండా మళ్ళీ చిన్న టర్నింగ్ అయితే తీసుకున్నాము. అది దేనికి అంటే మీలో ఎంతమందికి రాయగడ వెళ్తే Power House చూసారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. Power House అనేది ఒకటి ఉంటుందటండి, మా బాబాయ్ అయితే చెప్పారు. సరే వెళ్దాము, ఇంతవరకు వచ్చాం కదా, ఆ అడ్వెంచర్ కూడా చేసేద్దాం అని చెప్పేసి వెళ్ళామన్నమాట. అది ఏంటి, ఎలాగెళ్ళాము, ఏ రూట్లో నుంచి వెళ్ళామనేది మీకు పూర్తిగా క్లారిటీగా అయితే వీడియో చూపించేస్తాను. ఇదిగోండి మజ్జిగైరమ్మ తల్లి అమ్మవారు అయితే ఇలాగుంటారు. లోపల విగ్రహం కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఎండ అయితే ఎక్కడ తగలకుండా చక్కగా షెల్టర్ అయితే మాత్రం ఎక్కడికక్కడ ఉన్నది. ఇక్కడ వచ్చేసరికి అన్ని షాపులు అయితే ఉన్నాయి. ఏ గుడి దగ్గరైనా షాపులు లేకుండా ఉంటాయో చెప్పండి. మన మన జేబులు ఖాళీ అవ్వడానికి ఎన్ని షాపులైనా ఉంటాయి. అలాంటప్పుడే చాలా అలర్ట్గా ఉండాలి. లెఫ్ట్ రైట్ ఎటు తిప్పకుండా తిన్నగా నడుచుకొని వెళ్ళిపోవాలి. అలాగైతేనే మనం సేవ్ అవుతాం అనమాట. లేదంటే పిల్లలకి ఈజీగా దొరికిపోతాము. అందువల్ల తిన్నగా నడుచుకొని వెళ్ళిపోయి చెప్పుల స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళాము. కాకపోతే ఇది ఫైనల్ వీడియో అనమాట ఈ చెప్పుల స్టాండ్ అనేది. మేము చెప్పుల స్టాండ్కి వెళ్ళక ముందు ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి చేసామనేది మీకు నెక్స్ట్ కనిపిస్తుంది. అది అక్కడ వరకు వెయిట్ చేయండి. ఎందుకంటే మేము Power House దగ్గరికి చెప్పులు వేసుకోకుండానే వెళ్ళామండి. ఎందుకంటే అది అమ్మవారి గుడి వెనకాతల రూట్లో నుంచి అయితే ఉంటుంది. ఇంకా ఫ్రంట్కి చెప్పుల స్టాండ్ దగ్గరికి రాలేక మేము అటైతే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి చాలా బాగా దొరికిపోయాము. ఎందుకంటే ఆ ప్లేస్ చూస్తే మీరే అంటారు, అమ్మ బాబోయ్ ఎలాంటి ప్లేస్కి వెళ్ళారు అని చెప్పేసి. అందువల్ల వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి అసలు మేము ఏమి అడ్వెంచర్ చేసామనేది. ఇక్కడ వచ్చేసరికి మేము ఇంకా ఆ అడ్వెంచర్ చేసిన తర్వాత ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. బాగా అలసిపోయి అయితే ఉన్నాము. అంత డిస్టెన్స్ లాంగ్ అయితే వెళ్ళాము. అది చాలా డిఫరెంట్గా ఉంది రూటు. అందుకని చక్కగా స్టిక్ ఐస్ అయితే తీసుకొని చక్కగా చప్పరిస్తూ ఈ ఎండ వేడికి తట్టుకోలేక స్టిక్ ఐస్ అయితే తీసుకున్నాము. డ్రింక్లు అవి తాగినా కూడా హెల్త్కి మంచిది కాదు కదండి. ఇక్కడ వచ్చేసరికి మా హస్బెండ్కి తింటావా అనేసరికి ఎలా చూస్తున్నారో చూడండి. అంటే ఆ ఎక్స్ప్రెషన్కి అర్థం ఏంటంటే మీకు అర్థమై ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే అండి, ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందండి మా అడ్వెంచరు. మేము ఏంటి ఇలాగ అడవిలోకి అయితే వెళ్ళిపోతున్నామని అనుకుంటున్నారా? చూడండి చుట్టూ మొక్కలు, ఎవ్వరు ఇంకో మనిషి కూడా రాలేదు. అలాంటి ప్లేస్లోకి అయితే మేము చాలా చిన్న దారిలో నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. మీరు జాగ్రత్తగా చూసినట్టుగైతే మా కాళ్ళకైతే చెప్పులు కూడా లేవు, రూటు కూడా సరిగ్గా లేదు. మా బాబాయ్ ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం అయితే వచ్చారట అతను కూడానా. అలా వచ్చినప్పుడు ఈ ఎండలకి తట్టుకోలేక ఈ Power House దగ్గరికి వెళ్ళి స్నానాలు అయితే చేసేవారటండి.
అది ఏంటి స్పెషల్ అని అనుకుంటున్నారా? స్నానాలు చేయడం ఏంటి, ఏదో హౌ ఆ పవర్ హౌస్లోనే ఏదో వాటర్ వస్తుంది స్నానాలు చేస్తున్నారని మీరు సింపుల్గా అనుకోవచ్చు. ఏం లేదు, అదేంటంటే కొండలో నుంచి వాటర్ అయితే వస్తుందటండి. అది ఎలాగొస్తుంది అనేది ఇప్పటికీ కూడా కనిపెట్టలేదంట. అందుకని ఆ వింతను చూడడానికైతే మేము ఇంత పరుగును పరుగును వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసరికి పాముల పుట్ట చూసారు కదా ఎంత న్యాచురల్గా ఉందో. ఇలాంటి ప్లేసెస్లోనండి అన్నీ న్యాచురల్గా కనబడతాయి. మాకు వెళ్తున్న కొద్దీ రూటు కూడా అన్నీ గుచ్చుకుంటున్నాయండి. నాకైతే ముళ్ళులు అయితే గుచ్చుకుపోయాయి. నాకు ఒక చేత్తోని వీడియో తీసుకుంటూ ఇంకో చేత్తో ఎలాగా ఉన్నది రోడ్డు అని అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళేసరికి నా తల ప్రాణం తోకైతే వచ్చింది. మామూలుగానే లేడీస్కి శారీలో కంఫర్ట్ ఉండదు. ఇలాంటి రోడ్డులో వెళ్ళినప్పుడు అస్సలు కంఫర్ట్ అనిపించలేదు నాకైతే. డ్రెస్ వేసుకుంటే బాగున్నా అనిపించింది ఆ టైంలోని. ఓ పక్కన ఎండ, ఓ పక్కన ఈ రూటు, ఓ పక్కన శారీలోని ఇబ్బంది, అన్నీ ఇరిటేషన్ అయితే వచ్చేసింది. కానీ ఒకటే ఆశ, ముందుకెళ్తున్న కొద్దీ ఏదో చూస్తాం ఒక వింత అని చెప్పేసి. మాకు వెళ్తున్న కొద్దీ ఇలాంటి దారి అయితే కనిపించింది. నాకు ఒక్క డౌట్ అండి, ఇలాంటి తోవలోని వెళ్తున్నప్పుడు సడన్గా ఏ పాములు అడ్డొస్తే పరిస్థితి ఏంటా అనేది నాకైతే అర్థం లేదు. పరిగెట్టి వెళ్ళిపోవడమే, అంతకుమించి చేసేదేం లేదు. చూసారు కదా, రోడ్డు కూడా అంతలా వెయ్యలేదు. అంటే ఇంకా ఇటువైపు నుంచి చాలామంది ఇంకా వెళ్ళడం మానేశారు అనుకుంటాను, వెళ్ళలేక, లేదా వేరే రూట్ ఏమైనా ఉండొచ్చు. మాకైతే ఈ రూట్ తెలుసు అని చెప్పేసి ఇందులో నుంచి అయితే చాలా సీరియస్గా అయితే వెళ్ళిపోయాము. కానీ చూస్తే ఏదో ఒక సినిమా లొకేషన్లోనే ఒక అడవిలోని తిరిగినంత ఫీలింగ్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ మా పిన్ని వచ్చేసరికి ఎండ అయితే తట్టుకోలేక పైన చెంగు కూడా మూసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. అసలు మా పిల్లలు గ్రేట్ అండి. అసలు ఇలాంటి రూట్లోని చెప్పులు లేకుండా వెళ్ళడం అనేది చాలా గ్రేటు. మామూలుగానే అమ్మో అంటారు, అలాంటిది వాళ్ళు కూడా పాపం అంతే ఇంట్రెస్ట్తోని ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఎలా వస్తుంది, కంటిన్యూగా పడుతుందటండి ఆ దార అనేది. అందువల్ల అది చూడడానికి మాత్రం ఓవర్ ఎగ్జైట్మెంట్ అయితే వెళ్ళాం అందరం. నేను ఒక్కొక్కసారి మధ్యలోని ఈ సెల్ఫీ వీడియోలు తీసుకోవాలి కదా, అంటే నేను అంటూ ఒకరు దాన్ని ఉన్నాను అని నేను కూడా వీడియోలు తీసుకోవాలి కదా అని సెల్ఫీ వీడియోలు మార్చుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతున్నారని వాళ్ళ వెనకాతల పరిగెట్టుకుంటూ ఒక యూట్యూబర్గా మా పరిస్థితి వర్ణనాతీర్థం అండి. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మంచిగా ఏదైనా క్యాప్చర్ చేసి మీ అందరికీ చూపిద్దామని మంచిగా వీడియోస్ చేస్తాము. కాకపోతే మాకు సరిగ్గా వ్యూసే రావు. మేము ఈ ప్లేస్ చూడడానికి వెళ్ళి మీకు వీడియో తీసుకుంటూ ఈ ప్లేస్ని సరిగ్గా చూడలేక అది మిస్ అయిపోయి ఎన్నో త్యాగాలు చేస్తాము. కానీ మీరు ఒక్క లైక్, షేరు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా మా వీడియోలకి. ఇక్కడి నుంచైనా మా కష్టాన్ని గుర్తిస్తారని అనుకుంటున్నాను. ఛానల్ చేసే వాళ్ళని కొంచెం గుర్తించి చక్కగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు నచ్చితే కామెంట్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి. చూసారు కదా, మీకు ఇవన్నీ చూపించడానికైతే నేను ఇంత రిస్క్ చేసి ఈ అడవిలో నుంచి అయితే వెళ్ళాను. నాకైతే చెప్పులు లేవు. ఇక్కడ మా బాబు కూడా చా మా బాబేనండి మెయిన్. అసలు ఏదో ఉంది అని చెప్పేసి మమ్మల్ని అయితే చాలా దూరం అయితే తీసుకెళ్ళాడు, ఇంకా ఆగిపోయాడు చూసారా. మా హస్బెండ్ అయితే ఇంకా ముందుకు వెళ్తే ఏదో తేడా కొట్టేలాగుంది, అడవి లోపలికి వెళ్ళిపోతున్నాము, ఇంక బయటికి రాగలమా అన్నంత భయం అయితే వేసిందనమాట అందరికీ. ఇంకెక్కడితో ఆగిపోదాము, ఇంకా సీన్ లేదు అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఏం చేశారంటే, మీరు ఇక్కడే ఆగండి, నేను ముందుకెళ్ళి చూసి వస్తాను అసలు ఏంటి పరిస్థితి అని చెప్పేసి మా హస్బెండ్ ఒక్కలే వెళ్ళిపోయారండి. పాపము తను ఒక్కలే ఎంత డేరింగ్ చేసి వెళ్ళారో కదా అడవిలోకి. తను వెళ్ళి మాకు ఏదో విషయం చెప్తాను, అప్పుడు మీరు పరిగెట్టుకుంటూ వచ్చేద్దరు కానీ ఆ వాటర్ని చూడడానికి అని చెప్పేసి అనుకున్నారు. మా బాబు కూడా వెళ్దామని ట్రై చేశాడు. నాన్న సింగిల్గా వెళ్ళొద్దు, చాలా డేంజర్ అని చెప్పేసి మళ్ళీ వచ్చేమనేసరికి డేలాగా వచ్చేస్తున్నాడు. తీరా ఫైనల్గా ఏం చేశారంటే మా హస్బెండ్ ఏమీ లేదు తిన్నగా పదండి, అది క్లోజ్ అయిపోయి ఉంది అని చెప్పేసి అన్నారు. మాకైతే ఇంకా డిసప్పాయింట్ అయిపోయాము. ఇంత దూరం నడిచి వెళ్ళి ఏమీ లేదనేసరికి బాధ వచ్చింది. అంటే అక్కడ లేకపోవడం లేదండి, అక్కడ ఒకటి జరుగుతుంది. అది ఏంటంటే మీకు ఇక్కడ కనిపిస్తుందా అండి, దూరంగా నేను జూమ్ చేసి పెడుతున్నాను, అక్కడ ఒక పైప్ లైన్ అయితే కనిపిస్తుంది కదా. అయితే ఈ వాటర్ అనేది కంటిన్యూగా వస్తుంది కదా, వాటర్ని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఆ వాటర్ని అయితే ఆ పైప్ ద్వారా బయటకు అయితే పంపిస్తున్నారు. అంటే యూస్ఫుల్ అయ్యేలాగా వాటర్ని ఉపయోగిస్తున్నారు. అందువల్ల అక్కడ వాటర్ అనేది ఇంకా లో అయిపోయింది, ప్లస్ క్లోజ్ చేసేసారు. ఇలాగ అందరూ వెళ్ళి డిస్టర్బ్ చేస్తారు ఆ వాటర్ని, ఆ వాటర్ నలుగురికి ఉపయోగపడడం మంచిదే కదా అని చెప్పేసి ఈ విధంగా ఐడియా చేశారు గవర్నమెంట్. నాకైతే చాలా బెటర్ అనిపించింది ఈ ఆప్షన్ అనేది. మీలో ఎంతమందికి దీని గురించి ఇంకా బాగా తెలుసు అంటే కింద కామెంట్ అయితే చేయండి. నాకైతే ఇంతవరకే తెలుసు, అందువల్ల నేను ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వగలను. మరి వాటర్ అలా కంటిన్యూగా వస్తున్నప్పుడు వేస్ట్ చేయడం తప్పు కదండి. మామూలుగా ఎండాకాలం ఒక్క చుక్క వాటర్ కూడా వేస్ట్ చేయకూడదు. అలాంటిది అంత కంటిన్యూగా వాటర్ వస్తుంది అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది అనే విషయం పక్కన పెడితే ఆ వాటర్ మనం ఎంతవరకు యూజ్ చేసుకుంటున్నాం మంచిగా అనేది మనం అందరం తెలుసుకోవాలి. వెళ్ళి దాన్ని పాడు చేసే కన్నా మంచిగా వాటర్ని యూజ్ చేసుకుంటే అందరికీ ఉపయోగపడుతుంది. అయితే మా హస్బెండ్ ఆ Power House దగ్గరికి వెళ్ళి ఈ వీడియో అయితే తీశారండి. ఇగోండి ఇలాగా పైప్ లైన్లతోని అన్నీ క్లోజ్ చేసి వాటిని అయితే వాటర్ని అయితే సప్లై చేస్తున్నారటండి. అందువల్ల ఇంకా ఈ వేలోని ఎవరు వెళ్ళటం లేదు, ఇంకా అంత ఇంట్రెస్ట్ లేదు. కానీ మేము ఒక అడ్వెంచర్ చేసినట్టుగా అనిపించింది. ఏదైనా అడవిలోని అలా ఫ్రీగా వెళ్తే చాలా హాయిగా ఉంటుందండి అనకూడదు, కానీ పచ్చని చెట్ల మధ్య నుంచి మేమైతే ఇంకా దాన్ని అలాగ ఎంజాయ్ చేసాము. ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా చక్కగా ఐస్ క్రీమ్స్ కూల్ కూల్గా తినేసి, ఎండకి మరి నడిచి వెళ్ళాం కదా, బాగా అలసిపోయాము. అందువల్ల చక్కగా ఐస్ క్రీమ్స్ అయితే తినేసి చక్కగా రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా ఇక్కడతో రాయగడ మజ్జిగౌరమ్మ తల్లి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా చాలా ట్రిప్స్ అయితే వస్తాయి, తప్పకుండా వాచ్ చేసేయండి నా ఛానల్లోని. అలాగే మంచి మంచి మోటివేషన్ వీడియోస్ ఉంటాయి, అలాగే టెక్ ఛానల్ పరంగా మంచి మంచి సజెషన్స్ అయితే ఉంటాయి యూట్యూబర్స్కి. అలాగా అన్ని వీడియోస్ ఉంటాయి, చక్కగా వాచ్ చేసేయండి. ఇంకా రిటర్న్ ట్రైన్ ఎక్కి అయితే వెళ్ళిపోతున్నాము. రిజర్వేషన్ చేయించుకున్న ఉపయోగం లేదండి, అదేంటో మరి రిజర్వేషన్ దాంట్లో కూడా ఎక్కేసి బీభత్సం చేసేస్తున్నారు జనాలు. ఎప్పుడు మారుతారో ఏంటో కానీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.